Welcome to my channel. నేను మీ శ్రీనివాస్. లండన్కు ఎప్పుడు కూడా వెళ్తూ ఉంటాడు అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి. అయితే జగన్మోహన్ రెడ్డి గారి పైన నారా లోకేష్ చేసినటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సోషల్ మీడియా వేదిక కూడా బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతటికి ఏం చేశారు ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక లోకేష్ గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే ఇక మీ అభిమాన రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి వీడియోల కోసం కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. వైసీపీ అధినేత మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆంధ్రప్రదేశ్ మంత్రి అయినటువంటి నారా లోకేష్ తీవ్ర ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. ఒక పక్క ప్రజలు వరదల్లో ఇబ్బందులు పడుతుంటే జగన్ మాత్రం బెంగళూరు ప్యాలెస్లో రిలాక్స్ అవుతున్నారని కూడా ఎద్దేవా చేశారు. ప్రజల కోసం నిరంతరం కష్టపడుతున్నటువంటి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని విమర్శనం అంటే ఆయన విమర్శించడం విడ్డూరంగా ఉందనేసి కూడా లోకేష్ గారు అయితే అంటున్నారు. ప్రతిపక్ష హోదా డిమాండ్ చేస్తున్న మీకు ఈ హుందాతనం ఉందా జగన్ అంటూ కూడా చెప్పుకొచ్చారు లోకేష్ గారు. బురద రాజకీయాల్లో బ్రాండ్ అంబాసిడర్గా మారి అర్థం పర్థం లేనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. పాస్పోర్ట్ సమస్య లేకపోతే ఎప్పుడో లండన్ ఎగిరిపోయేటువంటి మీకు బెంగళూరు ప్యాలెస్లో రిలాక్స్ అవుతున్నావు అనేసి కూడా చెప్పుకొచ్చారు. అలాంటి మీకు డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో కూడా క్షణం తీరిక లేకుండా వరద బాధితులో సాయం అందిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు చేయడానికి మనసు ఎలా వచ్చిందంటూ కూడా ప్రశ్నించాడు జగన్ పైన లోకేష్ గారు. విపత్తులు వచ్చి ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు సొంత డబ్బులతో కనీసం పులిహోర ప్యాకెట్ అందజేసిన చరిత్ర నీకు లేదు. పైగా మీరు ప్రకటించే సెల్ఫ్ చెక్ కదా అందరికి తెలిసిందే అంటూ కూడా ఎద్దేవా చేశారు. నాడు చంద్రబాబు బుడమేరు ఆధునీకరణకు నాలుగు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించి పనులు ప్రారంభిస్తే మీ రివర్స్ పాలసీలో పనులు నిలిపి విపత్తుకు ప్రధాన కారణమయ్యాయని కూడా చెప్పుకొచ్చారు. బుడమేరు పొంగడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి అని, ఇది జగన్ మేడ్ డిజాస్టర్ అని కూడా చెప్పుకొచ్చారు. ఆధునీకరణ మరమ్మతులు పనులు ఆపేశారని, సుమారు ఐదు వందల కోట్లు విలువ చేసేటువంటి ఆరు వందల ఎకరాల దీనికి సంబంధించి కూడా వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా చెప్పుకొచ్చారు. అంటే ఓవరాల్గా ఇక్కడ వైసీపీ నాయకులు కబ్జా చేస్తున్నారని రెండు వేల ఇరవై రెండులో అప్పుడు లోగా ఆలోగానే గండిపడినటువంటి వాటిని కూడా పట్టించుకోలేదని, ఐదు ఏళ్లలో సరైన నిర్వహణ కూడా లేదని, విజయవాడ నగరంలో స్టోమ్ వాటర్ డ్రైన్ పనులు కూడా ఆపేశారని, మీ పాలన వైఫల్యమే నేడు ప్రజలు కష్టాలు పడుతున్నారని, అన్ని సమస్యలు కూడా అధిగమిస్తామనేసి కూడా చివరి వరద బాధితుడికి కూడా సాయం అందించే వరకు కూడా విశ్రమించం అనేసి కూడా నారా లోకేష్ గారు అయితే స్పష్టం చేశారు. అంటే అసలు ఈ ఈ సమస్యని కూడా ప్రతి ఒక్కరిని కూడా బయటపడేసేంత వరకు కూడా మేము పనిచేస్తూనే ఉంటామని కూడా చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా గతంలో ఏదైనా వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పనిచేశారు, ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది కూడా మీరు వార్తల్లో కాకుండా వీడియోల రూపంలో చూడండి. సోషల్ మీడియాలో మనకు దొరుకుతూ ఉంటాయి. ఎవరు బాగా పనిచేస్తున్నారు మీరే అర్థం చేసుకొని దాని దానికి ఆ పరంగా అయితే మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.